బంగారు స్మగ్లింగ్ కేసులో నటి ranya rao స్టేట్మెంట్ ఇప్పుడు అందరినీ షాక్ కి గురి చేసింది. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తుండగా పట్టుబడిన ఈ నటి ఇప్పుడు విచారణలో సంచలన నిజాలు బయటపెట్టింది. పోలీసులు ఎదుట తొలిసారి నోరు విప్పిన రన్యా బంగారం స్మగ్లింగ్ ఎలా చేయాలో నేను యూట్యూబ్ లో చూసే నేర్చుకున్నాను అంటూ చెప్పినట్లు సమాచారం. ఇది తన మొదటి ప్రయత్నమని కూడా విచారణలో తెలిపినట్టు తెలిసింది. నెట్లో చూసి నేరం చేయడం ఇప్పుడు అందరికీ చాలా సర్వసాధారణ విషయంగా మారిపోయింది. బంగారం దాచే తంతు ఎవరికీ తెలియకుండా ఎయిర్పోర్ట్ నుంచి బయటపడే మార్గం కూడా యూట్యూబ్ వీడియోల ద్వారానే తెలుసుకున్నాను అని చెప్పిందట రన్యా. ఈ కేసులో ఇప్పటికే సిబిఐ రంగంలోనికి దిగిపోయింది. రన్యా ఇంటిని, పెళ్లి జరిగిన హోటల్స్ ను, సంబంధిత ప్రాంతాలని అధికారులు ఈ కేసులో ఇంకా ఎవరెవరు ఉన్నారు, రాజకీయ నాయకుల పాత్ర ఎంతవరకు అన్న దానిపై దృష్టి పెట్టారు. ఇదిలా ఉండగా నటి రన్యా వివాహ వేడుకలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో కలిసి దిగిన ఫోటో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బీజేపీ నేత అమిత్ మాలవీయ ఆ ఫోటోను ఎక్స్ వేదికగా షేర్ చేయడంతో రాజకీయ వేడి ముసురుకుంటుంది. ఫోటోలో కర్ణాటక హోంశాఖ మంత్రి పరమేశ్వర కూడా కనిపించడంతో ఈ కేసులో రాజకీయ హస్తం ఉందన్న అనుమానాలు మళ్లీ జోరందుకున్నాయి. ఇప్పుడు సిబిఐ అధికారులు రన్యా పెళ్లికి హాజరైన అతిథులు, వాళ్ళకిచ్చిన కానుకలు, ఆమె ఎయిర్పోర్ట్ లో వాడిన వీఐపీ ప్రోటోకాల్ వంటి విషయాలపై దర్యాప్తును ముమ్మరం చేశారు. బంగారు స్మగ్లింగ్ కేసులో నటి ranya rao స్టేట్మెంట్ ఇప్పుడు అందరినీ షాక్ కి గురి చేసింది. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తుండగా పట్టుబడిన ఈ నటి ఇప్పుడు విచారణలో సంచలన నిజాలు బయటపెట్టింది. పోలీసులు ఎదుట తొలిసారి నోరు విప్పిన రన్యా బంగారం స్మగ్లింగ్ ఎలా చేయాలో నేను యూట్యూబ్ లో చూసే నేర్చుకున్నాను అంటూ చెప్పినట్లు సమాచారం. ఇది తన మొదటి ప్రయత్నమని కూడా విచారణలో తెలిపినట్టు తెలిసింది. నెట్లో చూసి నేరం చేయడం ఇప్పుడు అందరికీ చాలా సర్వసాధారణ విషయంగా మారిపోయింది. బంగారం దాచే తంతు ఎవరికీ తెలియకుండా ఎయిర్పోర్ట్ నుంచి బయటపడే మార్గం కూడా యూట్యూబ్ వీడియోల ద్వారానే తెలుసుకున్నాను అని చెప్పిందట రన్యా. ఈ కేసులో ఇప్పటికే సిబిఐ రంగంలోనికి దిగిపోయింది. రన్యా ఇంటిని, పెళ్లి జరిగిన హోటల్స్ ను, సంబంధిత ప్రాంతాలని అధికారులు ఈ కేసులో ఇంకా ఎవరెవరు ఉన్నారు, రాజకీయ నాయకుల పాత్ర ఎంతవరకు అన్న దానిపై దృష్టి పెట్టారు. ఇదిలా ఉండగా నటి రన్యా వివాహ వేడుకలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో కలిసి దిగిన ఫోటో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బీజేపీ నేత అమిత్ మాలవీయ ఆ ఫోటోను ఎక్స్ వేదికగా షేర్ చేయడంతో రాజకీయ వేడి ముసురుకుంటుంది. ఫోటోలో కర్ణాటక హోంశాఖ మంత్రి పరమేశ్వర కూడా కనిపించడంతో ఈ కేసులో రాజకీయ హస్తం ఉందన్న అనుమానాలు మళ్లీ జోరందుకున్నాయి. ఇప్పుడు సిబిఐ అధికారులు రన్యా పెళ్లికి హాజరైన అతిథులు, వాళ్ళకిచ్చిన కానుకలు, ఆమె ఎయిర్పోర్ట్ లో వాడిన వీఐపీ ప్రోటోకాల్ వంటి విషయాలపై దర్యాప్తును ముమ్మరం చేశారు.